మిత్రులకి, సభకి వచ్చిన పెద్దలకి, నిర్వాహకులకి, సాహిత్యాభిలాషులకి, పిల్లలకి అందరికీ సాదర ఆహ్వానం పలుకుతూ ఇవాళ రవీంద్రుని జయంతి ఉత్సవాలని పునః కొనసాగిస్తున్న సందర్భంలో వినయాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. రమణారెడ్డి గారు ఓపికగా చాలా ఏళ్ళు నిర్వహించారు. తర్వాత ఆయన మార్గదర్శకత్వంలో లేదా ఆయన అండతో కాళిదాస్ పురుషోత్తం గారు దాదాపు 10 ఏళ్ల పాటు నిర్వహించడం నాకు తెలుసు. ఆ తర్వాత కొన్ని రోజులుగా ఇది అయిపోయినా ఇక నుంచి మనం రెగ్యులర్గా రవీంద్రుని జయంతులు జరుపుకోగలమని ఆశిస్తూ రవీంద్రుని గురించి రెండు మాటలు చెప్తా. రవీంద్రుని గురించి చెప్పడం అంటే ఒక పెద్ద సాగరం ముందు నిలబడి ఆయన తన్మయత్వంతో పాడిన పాటని మనం ఇందాక విన్నాం, వినయ పాడితే. ఆయనలో రకరకాల కోణాలు ఉన్నాయి. మన వక్త పిల్లలకి సంబంధించిన ఆయన రాసిన కథల గురించి మాట్లాడతారు కనుక అది కాక మిగిలిన అంశాలని 5-6 నిమిషాల్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. అది నిజానికి దుస్సాహసమే. సముద్రాన్ని పిడికెట పట్టలేనట్టే రవీంద్రుని గురించి మాటలలో పొదివి చెప్పలేము. అది ఒక అనిర్వచనీయమైన భావం, ఉద్వేగభరితమైన ఒక ఆలోచన. అసలు దేవుడి గురించి, దైవత్వం గురించి రవీంద్రుడు ఎంత ఉన్నతంగా ఊహించాడంటే డివినిటీకి పోటీగా మానవత్వాన్ని నిలబెట్టాడు. అవి ఒక కాయిన్ యొక్క రెండు కాయిన్స్ అంటాడు, డివినిటీ అండ్ హ్యుమానిటీ. దేవుడిలో మానవీయ కోణాన్ని, మనిషిలో దైవీయ అంశాన్ని వెతికిన వాడు రవీంద్రుడు. ఆయన మతాన్ని మనం అంతకంటే బ్రీఫ్గా చెప్పుకోలేము. అంటే దివ్యత్వానికి మానవత్వాన్ని ఈక్వల్ చేసేసారు. దైవత్వం అనేది కంటికి కనిపించదు. దైవత్వం అంటే ఏంటి? మనిషిలో ఉండేటటువంటి మానవత్వం, దేవుడిలో ఉండే మానవీయ కోణమే దైవత్వం, మనిషిలో ఉండేటటువంటి దివ్యమైనటువంటి గుణాలే దైవత్వం అని చెప్తాడు. అలాగా మతాన్ని ఒక కంటికి కనిపించని అతీత ఆధ్యాత్మిక శక్తిగా కాకుండా మనిషిని బతికించే, నడిపించే, కదిలించే, ఆలోచింపజేసే, సృజింపజేసే ఒక దివ్య శక్తిగా దైవాన్ని చూపించడమే రవీంద్రుని యొక్క గొప్పతనం. అయితే రవీంద్రుడు ఒక సాహిత్యకారుడు, ఒక రచయిత, ఒక నవలాకారుడు, ఒక నాటకకర్త, గేయ రూపకర్త, రూపకకర్త, ఫిలాసఫరు, పెయింటరు, అద్భుతమైన సంగీతజ్ఞుడు, స్వరమేళనిధి, స్వరకర్త, గేయకారకుడు. ఇవన్నీ కాక ఒక గొప్ప ఎడ్యుకేషనలిస్ట్ కూడా. వీటితో పాటు స్వాతంత్రోద్యమ భావాలని ప్రోధి చేసుకొని దేశభక్తి ప్రపూరితంగా అడుగులు కదిపినవాడు, ఆలోచనతో సంతృప్తి పడనివాడు, ఆచరణలో ఏం చేద్దామా అని ఆలోచించినవాడు. ఒక పెద్ద జమీందారీ వంశంలో పుట్టి తాతగారి ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి సంపదలని ఆయన ఒక చేత్తో ఆర్జించి ఒక చేత్తో విరాళాలుగా ఇచ్చేసి కొడుకుకి కేవలం అప్పులే మిగిల్చిన దశలో ఆ కొడుకు కన్న ఏడుగురు సంతానంలో ఒకడుగా రవీంద్రుడు జీవితాన్ని ప్రారంభించాడు. అప్పులు ఉన్నా ఆస్తులు ఎన్నో కనుక ఒక జమీందారీ వంశంలో కొనసాగిన వాడుగానే ఆ సాంప్రదాయాలు, ఆ అలవాట్లు, ఆ రాచరికపు పోకడలు ఆయన అణువణువున ఆలోచనలను ఆక్రమించిన బాల్యం నుంచి ఆయన అన్నదమ్ములు ఐదుగురు సోదరులు, ఒక సోదరి, ఆయన కలిపి 7 మంది. ఈ సోదరులు అందరూ కూడా సాహిత్యకారులు, చిత్రకారులు, కవులు, కళాకారులు. అందుకని వాళ్ళందరి ప్రభావాలతో పెరిగాడు. ఆయన మొదటి నుంచి కవిత్వమే రాస్తున్నప్పటికీ మొదటి నుంచి కవిత్వము పాటల దాకా పోడు. ముందు కవిత్వమే రాసిన ఆ కవిత్వంతో సంతృప్తి పొందక సంగీతంలోకి వెళ్ళి సంగీతజ్ఞుడై సంగీత స్వరాలకి అనుగుణంగా పదాలు కూర్చుకుంటూ పదాలు అల్లుకుంటూ దాదాపు 2500 పాటలు రాస్తాడు. ఒకటి రెండు కూడా కాదు. అంటే అంత విస్తృతమైనటువంటి సంఖ్యలో ఆయన రచనల్ని మనం చూడగలుగుతాం. ఆయన సంగీతం దగ్గరకు వచ్చేసరికి తనదైన పద్ధతిలో అప్పటికే ప్రచారంలో ఉన్న సాంప్రదాయ సంగతులన్నీ బాల్యం నుంచి వింటూ ఉన్నా తను తూర్పు పడమరలని కలిపే వంతెనగా పాశ్చాత్య దేశాలకి భారతదేశానికి సాంస్కృతిక వారధిగా నిలబడతాడు, సంగీతజ్ఞుడిగా నిలబడతాడు. అవునమ్మా, నాకు తెలిసి ఇంకా 3 నిమిషాలు ఉంది, నాకు టైం చూసుకుంటున్నాను నేను. ఆయన సంగీతజ్ఞుడుగా, సాహిత్యకారుడుగా రెండు దేశాలని కలిపాడు. తొలి పునరుజ్జీవన దశలో మొదటి వ్యక్తిగా మనం చెప్పుకోవాలి. చలం, రాయప్రోలు సుబ్బారావు, గురజాడప్పారావు గారు, కృష్ణశాస్త్రి, శ్రీశ్రీ దాకా ప్రతి ఒక్కళ్ళు రవీంద్రుని ప్రభావానికి, రవీంద్రుని రశ్మి సోకి వికసించిన కవితా కుసుమాలే వీళ్ళంతా. ఈ కవితా ఉద్దండులందరిలో కూడా మనకి రవీంద్రుని యొక్క ప్రేరణలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క శాఖ తీసుకున్నారు. ఆయనలోని ప్రకృతి ఆరాధనా తత్వాన్ని కృష్ణశాస్త్రి అందిపుచ్చుకుంటే, ప్రణయతత్వాన్ని రాయప్రోలు అందిపుచ్చుకున్నాడు. పునరుజ్జీవనాన్ని గట్టిగా పట్టుకున్నవాడు గురజాడైతే, ఆయన మన శ్రీశ్రీ కవిత మనకు బాగా ఇష్టమైన కవిత, కూలి కోసం కూటి కోసం వెళ్ళినప్పుడు వర్షంలో తప్పిపోయినటువంటి నిరుద్యోగికి ఎంత కష్టం ఎంత కష్టం అన్న ఆ కవిత రవీంద్రుడు రాసిన కవితకి అనుసృజన, అనువాదం మాత్రమే అని తెలిసినప్పుడు ఆశ్చర్యపోవడం మనవంతవుతుంది. నిజమా, శ్రీశ్రీ మీద రవీంద్రుని ప్రభావం ఇంత ఉందా అని ఆశ్చర్యపోతాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే తన జీవితంలో 42 ఏళ్లకే భార్యను కోల్పోయాడు. భార్యను కోల్పోయిన 3 ఏళ్లకి తండ్రిని కోల్పోయాడు. తన ఇద్దరు కొడుకుల్ని కోల్పోయాడు, ఒక కూతుర్ని కోల్పోయాడు. ఎదిగిన కూతురు తన కళ్ళ ముందే చనిపోయింది. ఎన్ని మరణాలు అంటే 12-15 ఏళ్లల్లో చాలా సన్నిహితులు, హితులు, తనకి దగ్గర వాళ్ళు అనుకున్న వాళ్ళు, తనను దగ్గరగా అనుకున్న వాళ్ళు అందరినీ కోల్పోయినప్పుడు ఆయనలో నిజానికి నైరాస్యం పడచూపలేదు. కొన్ని వందల వేల పాటలు రాశాడు. కానీ ఆయన జీవన్ మరణాలని ఒక పాఠంగానే చూశాడు, దాని నుంచి జ్ఞానాన్నే పొందాడు. అసలు రవీంద్రుల్లో ఉండేటటువంటి ఆశావాదం, హాస్యప్రియత్వం, ఈ రెండే ఆయన్ని ఇలాంటి గడ్డు రోజుల్లో బయటపడేశాయి అని చెప్పుకోవచ్చు. ఆయన 63 ఏళ్లకి కుంచె పట్టి, కుంచె కాదు ఆయన మొదట పట్టింది పెన్సిలే, పెన్సిల్ పట్టి బొమ్మలు వేయడం మొదలెట్టినప్పుడు కొన్ని వందల స్కెచ్ బుక్లో ఆయన వేసేవాడు. ఆయన బాల్యం నుంచి వాళ్ళ అన్నగారు వేసే చిత్రాలు చూశాడు. జతీంద్రనాథ్ ఠాగూర్ యొక్క ప్రభావం ఈయన మీద ఉంది.
ఇంకా చాలామంది ప్రభావాలు రవీంద్రుడి మీద ఉన్నాయి. ఆయన చిత్రలేఖనంలో ఎన్నో చిత్రాలు వేస్తాడు. అవి చాలా మటుకు మనుషుల కంటే జంతువులు, పక్షులు, రకరకాల క్రూర మృగాలు వేస్తాడు. కానీ అవేవి భూమి మీద ఉన్నవి కాదు, ఊహాజనితమైనవే. అయితే ఆయన ఏ బొమ్మ స్కెచ్ పెన్సిల్ వేసుకుని ఇలా వేయాలనుకోలేదు. లేకపోతే ఆయనకి ఉన్నది ఒక రిధం, ఒక తాళ, అంటే రిధంలో సాగిపోతూ ఆ రాగం తీసుకుంటూ ఆ పెన్సిల్ ఎలా పోతే అలా వేశాడు. సో ఆ పక్షిని వేద్దామనుకుని వేసిన ఆ పక్షి ఒక పక్షిలాగా కాకుండా 4 రెక్కలతోటో 7 ముక్కులతోటో ఒక కొత్త జీవిలాగా మనకు స్ఫురించవచ్చు. అలాగా మానవ అంటే భూమి మీద ఇప్పటి వరకు లేని జెనసిస్ని ఊహించాడా అన్నట్టుగా ఒక మిస్టేక్గా ఆయన పెయింటింగ్ ఉంది. అయితే ఆయన వ్యక్తుల చిత్రాలు వేశాడు, స్త్రీల చిత్రాలు వేశాడు. వాటిలో అద్భుతంగా రూపం కంటే భావ వ్యక్తీకరణకు ప్రాధాన్యత ఇచ్చి ఒక సర్రియలిస్టిక్ పెయింటింగ్కి ఆద్యుడేమో అనిపించే స్థాయిలో ఆయన చిత్రలేఖనాన్ని కొనసాగించాడు. ఆయన చిత్రాలు కొన్ని 400 చిత్రాలతో లండన్లో ఎగ్జిబిషన్ పెడతాడు. తర్వాత 2500 చిత్రాల దాకా వేసి సిరీస్ ఆఫ్ చిత్రలేఖన ప్రదర్శనలు నిర్వహించాడు. ఆయన తన రవీంద్ర శాంతినికేతనం కోసం విశ్వభారతి దానికోసమని ఫండ్ కలెక్షన్ కోసం యాచకుడే అవుతాడు. ఎంతోమంది దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుగుతాడు. తర్వాత విదేశాలలో ఉపన్యాసాలు ఇచ్చి ఫండ్ కలెక్షన్ కోసం ఉపన్యాసాలు ఇస్తాడు. కొడుకును కూడా తీసుకుని వెళ్తాడు. అప్పుడు ఆ కొడుకు తన జ్ఞాపకాల్లో కూడా ఈ విషయాన్ని మళ్ళీ ప్రస్తావిస్తాడు, తన తండ్రి ఎంత కష్టపడ్డాడు ఆ శాంతినికేతన్ని చేయడం కోసం. ఇక్కడ నేను చివరిగా చెప్పాల్సిన ఒకే ఒక ముఖ్యమైన మాట, ఆయన శాంతినికేతన్ లో జపాన్ నుంచి రెజ్లర్స్ని పిలిపించి ఆడపిల్లలకి ట్రైనింగ్ ఇప్పిస్తూ ఆడవాళ్ళకి మల్ల యుద్ధం నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది, ఆత్మరక్షణార్థం ఆడవాళ్ళు సుశిక్షితులు కావాలి అని రవీంద్రుడు అన్నాడు. ఆడవాళ్ళు కత్తి పట్టాలి అని గురజాడ కూడా అన్నాడు. అంటే స్త్రీ విమోచన దాకా ఊహించాడు ఠాగూర్. అయితే ఠాగూర్ అంత రాసి నిర్ద్వంద్వంగా రాజకీయాలను వ్యతిరేకించాడు, తన మనసుకు నచ్చని వాటిని వ్యతిరేకించాడు. ప్రభుత్వం గొప్ప ఘన సన్మానం చేసినప్పుడు జలియన్ వాలా బాగ్ సంఘటన ఆలస్యంగా విన్న ఆ సంఘటన వినగానే బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినటువంటి సన్మానాన్ని మొత్తం తృణీకరించేసి దానికి వ్యతిరేకించాడు. వైస్రాయికి జవహర్లాల్ నెహ్రూకి తన నిరసన పత్రాలు రాశాడు, లేఖలు రాశాడు, గాంధీజీతో విభేదించాడు. అయితే గాంధీజీతో సైద్ధాంతిక విభేదాలున్న మిత్రుత్వాన్ని వదిలిపెట్టలేదు. చివరిలో చనిపోవడానికి కొంచెం ముందు గాంధీజీని పిలిచి తన విశ్వభారతి కళాశాలకు ఉన్న దానికి సహాయ నిధి కోసమని తాను ఇంత ఇంత కష్టపడ్డానని, ఇంకా ఇంత ఇంత అప్పులున్నాయని, కనుక దాన్ని మీరు నేషనల్ ఇన్స్టిట్యూట్గా టేక్ ఓవర్ చేసుకోమని గాంధీ చేతికి అప్పచెప్పి చనిపోతారు. చనిపోయే రోజు కొన్ని గంటల ముందు, ఒక పూట ముందు లోపల గదిలో ఊరికే పడున్న ఒక చెక్క మీద అద్భుతమైనటువంటి చిత్రాన్ని చిత్రిస్తాడు. 4-5 గంటల ముందు అద్భుతమైన కవితని డిక్టేట్ చేసి ఆ తర్వాత సర్జరీకి వెళ్తాడు. సర్జరీలో ఫెయిల్ అయ్యి తర్వాత అపస్మారకంగా అయిపోయి భౌతికంగా మనకి దూరం అవుతాడు. కానీ చివరి నిమిషం దాకా ఒక గానం, మ్యూజిక్, రిధం, జీవన శృతిని తనదైన తత్వంతో ఆత్మతత్వంగా అలవర్చుకుని ప్రకృతిలోనూ పరిసరాల్లోనూ ఎక్కడా తన ఆత్మ శృతిని తప్పకుండా శృతి చేసిన వీణలాగే వెళ్ళిపోయాడు రవీంద్రుడు. మరి రవీంద్రుడు పిల్లల గురించి ఏమనుకున్నారో చెప్తారు మన ఉపన్యాసకురాలు. Thank you very much.